అయితే నేను ఉమెన్స్ కమిషన్ ఆఫ్ పోలీస్ ఉంది కదా మ్యామ్ రాణిగంజ్ అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమన్నారు అమ్మా అడ్రస్ కరెక్ట్ ఉంటేనే మేము ఏమన్నా చేయగలం అమ్మా నువ్వు మాకు ఇచ్చావు మేము తనకి ఇవి నోటీస్ పంపిస్తాము ఒకవేళ అప్పుడు కూడా తను రాకపోతే అయితే మేము ఏమి చేయలేము అన్నట్టు మాట్లాడారు మ్యామ్ వాళ్ళు ఓకే సార్ వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేశారు అప్పుడు కూడా అబ్బాయి నంబర్ స్విచ్ ఆఫ్ వచ్చింది అయితే ఇంకా నేను ఏం చేసాను మళ్ళీ వీళ్ళు ఇలా ఊరికే తిప్పిస్తున్నారు అని చెప్పేసి నేను డైరెక్ట్ పోలీస్ కమిషనరేట్ కి వెళ్ళాను మ్యామ్ నేను పోలీస్ కమిషనరేట్ కి వెళ్తే అమ్మా అని చెప్పేసి ఎస్ఐ సార్ ఎస్ఐ సార్ కి మొత్తం మ్యాటర్ చెప్పాను మ్యామ్ నేను సార్ ఇలా కేసు అసలు నాది ఉప్పల్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నేను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నాకు అక్నాలెజ్మెంట్ ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు సార్ అసలు ఎందుకు ఇంత నెగ్లజన్ చేస్తున్నారు సార్ నేను మీడియాకి వెళ్తా అని చెప్పేసేసి అంటే లేదు లేదమ్మా నేను ఇప్పుడే సిఐ సార్ కి కాల్ చేస్తా నువ్వు కూడా పిఎస్ కి వెళ్ళు కూడా పిఎస్ కి వెళ్ళిన తర్వాత మేము మాట్లాడతాము అని చెప్పేసేసి అంటే ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చారు మ్యామ్ నేను కుషిన్ కూడా పిఎస్కు వస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు మ్యామ్ తంపిన ఓకే ఫోర్ నైంటీ ఎయిట్ బుక్ చేశారు అది ఒకటైన సెక్షన్ ఇంకేమైనా సెక్షన్ పెట్టారు త్రీ ట్వంటీ ఫోర్ ఒకటి పెట్టారు త్రీ ట్వంటీ ఫోర్ ఐపిఎస్ ఓకే అమ్మ అంటే వాళ్ళు మీ ఇద్దరికి మ్యారేజ్ అయిందని కన్సిడర్ చేసినట్టు లెక్క ఓకే అమ్మ నెక్స్ట్ అయితే ఇంకా అప్పుడు అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత కూడా తనని వాళ్ళు ఏం అరెస్ట్ చేయలేదు మ్యామ్ వాళ్ళు ఇంకా అప్పుడు కూడా తనని పిలిపించడానికి ట్రై చేశారు అప్పుడు అప్పుడు కూడా అబ్బాయి సార్ నేను రాను మీరు నన్ను హరెస్ట్ చేస్తే నేను వెళ్ళి కంప్లైంట్ చేస్తాను నన్ను హరెస్ట్ చేస్తున్నారు అసలు ఏ ప్రూఫ్స్ లేకుండా నన్ను ఎలా రమ్మంటున్నారు మీరు ఫస్ట్ మీరు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టండి నాకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ బుక్ అయినట్టు నా కాపీ పెట్టండి అది వాళ్ళతో కూడా మాట్లాడేది అంటారు ఇంకా ఇంకా నేను అన్న సార్ మరి అలా రూడ్ గా మాట్లాడితే కూడా మరి మీరు ఏం అనలేదు మీతో అంత ర్యాస్ లా మాట్లాడినాడు నాతో బిహేవ్ చేసి ఉంటాడు మీరు ఆలోచించండి ఒకసారి ఇవి కావాలంటే ఈ ఫొటోస్ ఏమి అబద్దం ఫొటోస్ కాదు సార్ మీరు కావాలంటే ప్రూవ్ చేసుకోండి మన మనపురంకి వెళ్ళన్నాడు అడగండి లేదంటే లేడీ కానిస్టేబుల్స్ కి చూపి చూపించమంటే నేను చూపిస్తా అంటే అలా ఏం లేదమ్మా మేము ట్రై చేస్తాం పట్టుకోవడానికి అని అన్నారు మ్యామ్ మళ్ళీ అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ వెతికి టూ మంత్స్ తనని పిలిపించడానికి ట్రై చేసిన తర్వాత డిసెంబర్ డిసెంబర్ ఫస్ట్ వీక్ లో వచ్చి నేను కంపెన్సేషన్ చేస్తా తనకి తన దగ్గర నుండి తీసుకున్నవన్నీ ఇచ్చేస్తా ఆల్మోస్ట్ సెవెన్ లాక్స్ వరకు నేను తీసుకున్నా తన దగ్గర నేను ఇచ్చేస్తా అని చెప్పాడంట మ్యామ్ అయితే నేను అన్నాను సార్ నాకు మనీ ఇంపార్టెంట్ కాదు నా లైఫ్ అన్ని రకాలుగా చేసాడు తన హెల్త్ పోయింది నా కెరియర్ పోయింది అన్ని పోయింది నాకు ఇది కాదు కావాల్సింది తనని పనిష్ సార్ అంటే అట్లా అట్లా ఎట్లా అవుతుందమ్మా ఎట్లాగో స్పాయిల్ అయిపోయింది కదా నువ్వు ఏం చేయలేదు ఇప్పుడు తనని పనిష్ చేస్తే నీ లైఫ్ నీకు వాపస్ వస్తుందా వదిలేసే సరే తను ఇస్తా అన్నాడు కదమ్మా ఎంతో కొంత తీసుకొని నువ్వు గమ్మను త్రీ లాక్స్ ఇస్తా అన్నాడు మ్యామ్ గోల్డ్ ఉంది కదమ్మా నాదే నాకు ఇవ్వట్లేదు సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు రావట్లేదు ఏం ఏం సార్ ఓకే సార్ మీరు ఏం చేయలేనంటే చెప్పండి నేను ఓకే నేను కోర్టుకి వెళ్ళిన నేను ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పేసి నేను అంటే అలా కాదమ్మా ఇలా మేమైతే పిలిపించి మాట్లాడడానికి ట్రై అని అన్నారు మ్యామ్ మళ్ళీ ఆ త్రీ లాక్స్ ఇవ్వడానికి తను రాలేదు వాళ్ళు మళ్ళీ తనని పిలిపించడానికి కూడా వీళ్ళు ట్రై చేయలేదు సో ఇప్పుడు ఒక ఫోర్ క్రిమినల్ కేసు పెండింగ్ ఉంది మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా మీ ఇంట్లో ఉంటున్నారా మీ ఇంట్లోనే ఉంటున్నారు లేదు లేదు నేను కుషాయిగూడలోనే ఉంటున్నాను అంటే ఎవరి వేరే చోట రెంట్ కుంటున్నారా ఆ ఇంట్లోనే రెంట్ కుంటున్నారా లేదు లేదు వేరే చోట ఇదే ఏరియాలో కొంచెం నాకు అంటే ఎందుకని నీకు ఓన్ హౌస్ ఉంది కదా అక్కడ ఉండొచ్చు కదా ఇప్పటి సాల్వ్ చేసుకోవడానికి ఏం చేయగలవాసావు ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది మమ్మల్ని అనుకుంటున్నాం మీ డౌట్స్ ఏంటి అంటే తన పైన సెక్షన్స్ ఇంకా యాడ్ చేయాలి ఇప్పుడు చీటింగ్ కేసు ఒకటి పెట్టవచ్చు తన పైన అటెంప్ట్ మదర్ పెట్టొచ్చు బికాస్ ఆయిల్ ఒక్క సారీ నాకు స్పెక్స్ ఉన్నాయి కాబట్టి నాకు స్పెక్స్ స్పెక్స్ నా ఐస్ డామేజ్ అవ్వలేదు సో ఒకవేళ ఐస్ డామేజ్ అయ్యి ఉంటే నా ఫేస్ డామేజ్ అయ్యి ఉంటే జీవితంలో ఇంకెప్పటికీ కట్టుకోలేను మ్యాడమ్ రమ్మంటే నేను నమ్ముతాం గానీ అంత అబద్ధాలు చెప్పుకోవు కదా ఎప్పుడు అంత అవసరం విన్నప్పుడు నా మొఖం ఎవ్వరికి చూపించుకోకుండా అందరికి తాగినప్పుడల్లా అందరికి ఫోన్ చేసి నేను విన్నా మ్యామ్ నా దగ్గర రికార్డింగ్ కూడా ఉంది వాళ్ళ ఫ్రెండ్స్ గురించి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నా గురించి బ్యాడ్ గా చెప్తుంటే కూడా నేను విన్నా నా రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది ఓకే నాన్న ఇప్పుడు మీ డౌట్స్ అడగాలి ఒకటి కేసులు స్ట్రాంగ్ గా పెట్టాలనుకుంటున్నారు ఇంకా పనిష్మెంట్ ఉండాలి నేను అప్పటి నుంచి ఫోర్ మంత్స్ నుంచి కూడా నాకు లీవ్ దొరికిన ప్రతిసారి వెళ్ళి వాళ్ళ హిందుస్థాన్ లో తన గురించి ఎంక్వైరీ చేశాను తను ముందు బ్లెన్ మార్క్ లో అక్కడే అక్కడ ఎంక్వైరీ చేశాను వాళ్ళ ముందు ఎక్కడ ఉన్నారో అక్కడ ఎంక్వైరీ ప్రతి చోట తిన గురించి రాంగ్ గానే ఇంప్రెషన్ వచ్చింది ఇంకా తను హిందుస్థాన్ కంపెనీలో కూడా జాబ్ చేసి అక్కడ కూడా డబ్బులు స్ట్రాంగ్ గా కేసు ఫైల్ చేయాలనేది మీ డౌట్ అంతేనా లేదు అతనితో లేకపోతే ఇంకోటి ఏంటంటే అమ్మాయి అమ్మాయి ఇప్పుడు నా దగ్గర కొంచెం గోల్డ్ ఉందని చెప్పాను కదా మొత్తం తాకట్టు పెట్టుకోలేదు తను కొంచెం గోల్డ్ బీర్వాలు పెడితే అంటే కొంచెం ఒక ఒక ది అదే నెక్లెస్ కాదు చిన్న ఒక చైన్ లాంటిది దాని కొండి ఊడిపోయిందని చెప్పేసి అది నేను బీర్వాలో పెడితే అది ఆ అమ్మాయి వేసుకొని వచ్చింది పోలీస్ స్టేషన్ కి అమ్మాయి ఫస్ట్ వైఫా ఫస్ట్ వైఫ్ అబ్బా అమ్మాయికి తెలుసా ఇప్పుడు స్టోరీ అంతా మొత్తం తెలుసు మొత్తం ఎవ్రీథింగ్ అమ్మాయికి తెలుసు ఆ ఆ అమ్మాయి తోటి నేను ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నాడని చెప్పి నేను అమ్మాయి నంబర్ తిన ఫోన్ లో నుండి తీసుకొని నేను అమ్మాయికి కాల్ చేసినప్పుడు ఆ అమ్మాయి కూడా నాకు సపోర్టివ్ గా మాట్లాడింది నువ్వేమన్నా చేసుకోరా నేను కూడా వస్తా ఇద్దరం కలిసిపోయి కంప్లైంట్ ఇద్దాం నన్ను కూడా వాడు అట్లనే టార్చర్ పెట్టిండు వాడికి తాగితే అమ్మ ఎవరో పిల్లం ఎవరో తెలియదు అది ఇది అని చెప్పి ఆమె మాట్లాడింది నాతో మరి మొన్న పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు ఎందుకు రివర్స్ అయింది మొన్న పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు మొత్తం రివర్స్ అయిపోయినా కానీ నేను ఆమె నేను అనలేదు ఆమెకుండా నేను వెళ్ళి ఫస్ట్ తిన కాలర్ పట్టుకున్నా మ్యామ్ అదే నీకు సిగ్గులేదారా నా బంగారం ఇచ్చినావా అని చెప్పి నేను కొంచెం మాట్లాడాను మ్యామ్ దట్ వాస్ మై మిస్టేక్ ఇవ్వలేదు తన కాలర్ పట్టుకుంటే వెళ్ళి ఆ అమ్మాయి వచ్చి అనుకుట్టింది అమ్మాయి అమ్మాయి వాళ్ళ మమ్మ వచ్చి నువ్వు నా మొగుడు నా మొగుడు నువ్వు కాలర్ పట్టుకునే అంత ధైర్యం ఆనే నీకు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ లోనే అమ్మాయి నన్ను కొట్టింది మ్యామ్ అప్పుడు మళ్ళీ వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చాను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను ఇట్లా అమ్మాయి నన్ను కొట్టింది మీ మీ పోలీస్ ప్రమీసెస్ లోనే అని చెప్పేసి అంటే అక్నాలెజ్మెంట్ ఇవ్వలేదు అమ్మాయిని మళ్ళీ ఇప్పటి వరకు తీసుకొని రాలేదు తన పైన కూడా ఇన్ కేసు అవ్వలేదు మ్యామ్ తను నన్ను ఎంత అక్కడ సీసీ కెమెరాస్ లో అయితే రికార్డ్ అయ్యి ఉంటుంది కదా పోలీస్ స్టేషన్ లో అమ్మాయి మీకు ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా ఏమైనా ట్రీట్మెంట్ ఏమైనా వెళ్ళారా ఇంత ప్రాబ్లం నాకు ఏం లేదు లేదు కాదు ఇంత హెరాస్మెంట్ ఫీల్ అవుతున్నారు కదా డిప్రెషన్స్ నుంచి వాటి నుంచి బయటపడడానికి ఏమైనా ట్రీట్మెంట్ కానీ కౌన్సిలింగ్స్ కానీ ఏమైనా వెళ్తున్నారా వెళ్ళారా ఏం లేదు ఇంత కష్టాలు తట్టుకోవడానికి నువ్వు రెడీ అయిపోయావు స్ట్రాంగ్ గా అంటే అంతే మ్యామ్ ఎందుకంటే ఫస్ట్ నేను అనుకున్నాను ఇంకొద్దు ఈ లైఫ్ బ్రతకద్దు అని అనుకొని చాలా డిప్రెషన్ లోకి కలిగిపోయి సరే అమ్మా మీరు అడిగిన వాటికి నేను చెప్తాను కాసేపు సైలెంట్ ఉండండి మేము మాట్లాడినాక మళ్ళీ మీతో మాట్లాడతాను మౌనిక గారు కేసు అండర్స్టాండ్ చేసుకుంటే టూ పార్ట్స్ కింద మాట్లాడాలి మనం తనకి ధైర్యం రావడానికి ముందు ధైర్యం వచ్చిన తర్వాత తను చెప్పిన క్రుయాలిటీ గ్రౌండ్స్ ఒక్క స్త్రీ ఒక్క కేసులో భరించేవి కాదు ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో కొంత మాట్లాడితే ఫస్ట్ భర్త వెంటనే సిక్స్ మంత్స్ గట్టిగా వన్ ఇయర్కి విడిపోయారు ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి అమ్మాయి దగ్గర దగ్గర ఒక సిక్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో విడిపోయారంటే టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మోర్ దాన్ ఫైవ్ ఇయర్సు సపరేట్గానే ఉంది తల్లి దగ్గర ఉంది పిల్లలు పెంచుకుంటూ సో అప్పుడు మనం వేసిన క్వశ్చన్ ఏంటంటే వాళ్ళ అమ్మగారు లాగా ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ వన్లో చనిపోయినాక తనే ఒక కొడుకు పాత్ర వహించి కన్యా అదే తనే ఒక కొడుకు పాత్ర వహించి తల్లి కార్యక్రమాలన్నీ చేసింది ఇంతవరకు ఓకే అప్పుడు ఏ స్త్రీ అన్న తన ఇప్పుడు ఇప్పుడు ఈ సెకండ్ హాఫ్లో తను ఉన్న స్ట్రాంగ్నెస్ ఆ టైంలో ఉండాలి అలా ఉండి ఉంటే ఈ రోజు ఏ మగాడు ఆ పిల్ల మీద చేయేసేవాడు కాదు ఆ పిల్లని పాయింట్అవుట్ చేసేవాళ్ళు కాదు ఏ సొసైటీ ఇప్పుడు అత్తలు చుట్టాలు ఎవరైతే మామ ఒక సంబంధం తెచ్చారో వాళ్ళంతా కూడా ఈ అమ్మాయిని చూసి ఒక రెస్పెక్ట్ ఒక భయంతో ఉండేవాళ్ళు అరే ఎవ్వరు లేకపోయినా ఎంత ధైర్యంగా ఎంత క్యారెక్టర్తో బతుకుతుంది అని అది వదిలేసి ఆ రోజు అమ్మాయి ఇలా అరే నాకు ఎవరు లేరు నేను పిల్లని పెంచలేను అప్పటికీ పిల్ల ఫైవ్ సిక్స్ ఇయర్స్ పాప అటువంటి పాపని తన్నే నుంచోని హ్యాపీగా పెంచవచ్చు ఎంతోమంది సింగిల్గా అలా ఫ్యామిలీస్ లీడ్ చేస్తున్న లేడీస్ ఉన్నారు కనీసం ఆమెకు ఇల్లు ఉంది తన కాలం మీద తన బతికి జాబ్ చేసుకునే అంత కెపాసిటీ కూడా ఉంది సో అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఆ పిల్లనే ఉంచేసుకొని ఉంటే ఈ రోజు ఇన్ని కష్టాలు ఉండేవి కాదు సో ఆ రోజు ఏం చేసింది ఆ భర్త ఏదో వచ్చాడు పిల్లని తీసుకొని వెళ్ళిపోయాడు సరే అక్కడ పిల్ల బతికేస్తుందని నేను సింగిల్గా ఉందామని సింగిల్గా టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ఉంది ఈ వన్ ఇయర్లోనే తనకి హెల్త్ ప్రాబ్లం మళ్ళీ రావడం ఆ బ్రెయిన్కి సంబంధించి తను ఆల్రెడీ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు అప్పుడు లోన్లీనెస్ ఫీల్ అయింది అరే నాకు ఎవ్వరూ లేరు ఏంటి అట్లా అని ఆ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఆ చుట్టాలైతే ఎవరైతే ఉన్నారో మేబీ ఆయన అది నిజమా కాదా అంటే కొంత డౌట్ఫుల్గానే ఉందండి దారును ఎవ్వరూ లేని ఒక పిల్లకి ఇలాంటి వాడిని తీసుకొచ్చి అంటగట్టడం ఈవిడేమీ ఫేస్బుక్లోనూ ఇంకో చోట లైన్ వేసేసి ఆయన క్యాచ్ చేయలే మావా అనే ఒక క్యారెక్టర్ సంబంధం రూపంలో తీసుకొని వచ్చాడు ఆ తీసుకొని వచ్చిన వాళ్ళంతా ఆయనకి డైవర్స్ అవ్వలేదు ఈవిడికి ప్రాపర్గా డైవర్స్ ఇప్పించలేదు లీగల్గా ఆల్రెడీ ఎవరిదారిన వాళ్ళు బతుకుతున్నాం కదా అని చెప్పి వీళ్ళిద్దరూ కలిపి చుట్టాలంతా కలిపి ఉన్న నలుగురు ఏదో ఒక కళ్యాణ మండపం తీసుకెళ్లి తాళిగట్టించేశారు దానికి ఎటువంటి ప్రాపర్ ఎవిడెన్సులు లేవు మరి ఆ మ్యారేజ్ని తను ప్రూవ్ చేసుకోగలదా ఇప్పుడు వేసిన కేసులో అంటే ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోగలదండి ఫొటోస్ లేనంత మాత్రాన మ్యారేజ్ అవ్వలేదని కాదు తను ఫస్ట్ టూ మంత్స్ అత్తగారి ఇంట్లో కాపురం ఉంది ఆ సరౌండింగ్స్ ఎవరిని అడిగినా కానీ సెకండ్ వైఫ్ అని చెప్తారు మా అబ్బాయికి ఇంకో పెళ్ళి అయ్యిందండి అని మరి అంతగా తెలియకుండా టూ మంత్స్ మ్యారేజ్ చేయడం కుదరదు ఫస్ట్ వైఫ్ అప్పటిదాకా ఎక్కడుంది ఈ రోజు కేసులేసి కానీ టూ ఇయర్స్కి వచ్చేసి భర్త వైపుని మాట్లాడుతున్న వ్యక్తి అప్పటిదాకా ఎట్లా ఉంది ఎక్కడుంది అసలు ఈయన శాలరీ వాళ్ళకి ఎంతవరకు వెళ్తుంది అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా మెయింటెనెన్స్ అవన్నీ నడవాలా మరి అప్పుడు రాని అమ్మాయి పెళ్ళి అయ్యింది అత్తగారింట్లో టూ మంత్స్ ఒక కొత్త అమ్మాయి ఉంది ఏ రిలేషన్తో ఉంది ఈ వీళ్ళకే వాళ్ళకి ఏం సంబంధం కూడా లేదు ఒక కొత్త అమ్మాయి అత్తగారింట్లో ఉందంటే చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు ఈవిడికి ఎట్లా చేరేసారో ఆ వాళ్ళకి అట్లాగే చేరేస్తారు విషయాన్ని సో అలా ఏ ఏమీ జరగలేదు అక్కడ ఆ టూ మంత్స్లో అమ్మాయి రాల వీళ్ళ మధ్య ఏదో గొడవ జరిగింది ఫైనాన్షియల్ ఇష్యూస్లో సపరేట్ ఫ్యామిలీకి పంపించేశారు సపరేట్ ఫ్యామిలీకి వచ్చిన దగ్గర నుంచి క్రూయాలిటీ ఇంకా ఎక్కువగా పెరిగింది ఆ రోజున వాడి చెంప పగల కొట్టి బయటికి రావాల్సిన వ్యక్తి దగ్గర దగ్గర ఆ ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్ దారుణమైన నమ్మలేను నేనైతే నమ్మలేను అంత దారుణమైన క్రియాలిటీలు కానీ నమ్మాలి ఎందుకంటే కొన్ని ఎవిడెన్స్లు అక్కడ చూపిస్తుంది ఆవిడే పోసుకుందా ఆ రోజు తను మాట్లాడుతున్న విధానం ఎట్లా ఉందంటే పోసింది అతను ఆయిల్ తీసుకొచ్చి వేడి వేడి పూరి ఆయిల్ పోసేసింది అతను ఫోర్ మంత్స్లో టూ టైమ్స్ ప్రెగ్నెన్సీ టూ టైమ్స్ అబాషన్స్ ఒకటి ఇంట్లో వాళ్ళు అందరూ కలిపి చేయించారు ఆ రిసిప్ట్లు కూడా పనికొస్తాయి ఏది మ్యారేజ్ అయిన తర్వాత అయిన అబాషన్స్ వచ్చినప్పుడు సైన్ ఎవరు చేశారు ఈవిడ అబాషన్కి ఖచ్చితంగా హస్బెండ్ చేస్తుంటాడు అక్కడ హస్బెండ్ అనే క్యారెక్టర్లో అమ్మాయి ప్రూవ్ చేయగలిగింది ఇంటి దగ్గర ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ప్రూవ్ చేస్తారు వీళ్ళు రెంట్కి తీసుకున్న ఇంటి దగ్గర కూడా వీళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్పే తీసుకొచ్చి ఉంటారు సో హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్పడానికి ఆ ఎవిడెన్స్ సరిపోతుంది అందుకనే రిజిస్ట్రేషన్స్ కంపల్సరీ అండి అంటారు కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇట్లాంటి మ్యారేజ్ను ప్రూవ్ చేసుకోవడానికే పెద్ద ఫైటింగ్ జరగాల్సిన అవసరం ఉండదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ అది తెలుసుకుంటే జనాలు బెటర్ కొంత లిటిగేషన్ని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది సరే నెక్స్ట్ మ్యారేజ్ ఇక్కడి వరకు మనం ప్రూవ్ చేయడానికి కొన్ని గ్రౌండ్స్ దొరికినాయి మరి క్రూయాలిటీ పరిస్థితి ఏంటండి తను ఆల్రెడీ లోన్స్ పెట్టాడు త్రీ ల్యాక్స్ గోల్డ్ పట్టుకుని వెళ్ళి అది ఆల్రెడీ ఉంటే అది ప్రూవ్ చేయగలుగుతుంది రిమైనింగ్ క్రుయాలిటీ గ్రౌండ్ అని అతను అంత సివియర్ యాక్ట్ చేస్తున్నప్పుడు తను ఏ రోజు ట్రీట్మెంట్లకు ప్రాపర్గా వెళ్ళలేదు మెడిసిన్స్ తనే అడిగింది తనే వేసే వేశాడు ఎవడో వచ్చి రేపు చేసేస్తే అది వీడియో తీసాడు అంటే ఆ రోజే బయటికి వెళ్ళిపోవాలి అది నిజమా కాదా ఎప్పుడు క్రిమినల్ క్రైమ్ అనేది ఇన్సిడెంట్లు జరిగిన వెంట సరౌండింగ్స్లోనే ఉండాలి తప్ప ఆర్చుకొని తీర్చుకొని కాపురం ఫెయిల్ అయినాక వేస్తాము అంటే అవి ఎంటర్టైన్ అవ్వు తను ఏదైతే చెప్తుందో అవి ఇప్పుడు నేను మాట్లాడుతున్నది తను ప్రూవ్ చేయగలిగేవేవో చెప్తున్నా ప్రూవ్ చేయలేనివి ఏంటి తను అడుగుతున్న పాయింట్స్ పోలీసులు తీసుకోలేదండి ఇక్కడికి వెళ్ళా అక్కడికి వెళ్ళాడు ఎన్నో వెళ్ళింది తను ప్రతి చోట వెళ్ళి పోరాడటం వల్ల ఈరోజు ఆ ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు అన్నా వేయగలిగింది సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ ఏంటంటే సివియర్గా తనని హట్ చేసి వెపన్స్ యూజ్ చేసి తనని ఇబ్బంది పెట్టి శరీరంగా దెబ్బలతో ఉన్న సీన్ అది కొంత పనిష్మెంట్కి సంబంధించిన కేసే తన దగ్గర ఆల్రెడీ ఫొటోస్ ఉన్నాయి కాబట్టి త్రీ ట్వంటీ ఫోర్ని ప్రూవ్ చేయడానికి తన దగ్గర అవకాశం ఉంటుంది ఇక పెళ్లి ప్రూవ్ చేయగలుగుతుంది ఫోర్ నైంటీ ఎయిట్ అనేది ఇదంతా కలిపే మెంటల్ ఫిజికల్ హెరాస్మెంట్కి కలిపే మరి తను అడుగుతున్నది అటెంప్ట్ టు మర్డర్ ప్రూవ్ చేయగలనండి టు మర్డర్ వేయడానికి ఎంత అవకాశం ఉంది అలాగే వాళ్ళందరూ చీట్ చేశారు నన్ను చీటింగ్ చేయడానికి ఎంత అవకాశం సెక్షన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఎంత అవకాశం ఉందంటే వేసుకోవాలి అనుకుంటే ఒకవేళ వాళ్ళు సరిగ్గా తీసుకోలేదు అంటే ఇన్ని చోట్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు సో ఇప్పుడు తను చెప్పినట్లుగా త్రీ నాట్ ఫోర్ కానీ చీటింగ్ కానీ పెట్టడానికి ఎంతవరకు అవకాశం ఉంది అంటే ఎప్పుడు కూడా క్రిమినల్ యాక్ట్స్ ఎట్లా ఉంటాయి అంటే ఈ యాక్ట్ జరిగిన ఇమీడియట్లో వేస్తేనే ఆ కేసులు స్ట్రాంగ్గా తీసుకోవడం జరుగుతుంది పాపం తిను అన్ని చోట్లకి తిరిగింది ఎక్కడా తీసుకోలేదు ఎందుకు అంటే ప్రాపర్ ఎవిడెన్సు ఇమీడియట్గా లేనప్పుడు అవి డౌట్ కిందే కన్సిడర్ చేస్తారు అప్పుడు తను ఏం చేయాలంటే ఎంతమంది దగ్గర తనకున్న ధైర్యానికి వెళ్ళి ఏదో పోరాడింది కానీ కొంతమంది సైలెంట్ అయిపోతారు యాక్చువల్గా ఇలా వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలంటే ఒక అడ్వకేట్ని పెట్టుకుని ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి అవకాశం ఉంది సో ఇప్పుడైనా కానీ తను ఒకవేళ ఆ సెక్షన్స్ ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటే ఇంప్లాయిడ్ పిటిషన్ అని ఒకటి ఉంటుందండి సో దానికోసం ఆవిడ ఆల్రెడీ అడ్వకేట్ని పెట్టుకొని ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకొని కూడా ఆ కేసులోనే కన్సిడర్ చేయొచ్చు లేదా కొత్తగా తను ఒక ప్రైవేట్ కంప్లైంట్ మిగతా సెక్షన్స్ కోసం ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది సో ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ డైవర్స్ అవ్వలేదు మరి ఇది వ్యాలీడా అంటే సహజీవనం కిందకు వస్తుంది అనుకుందాం సెకండ్ మ్యారేజ్ జరిగిందా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాదు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారా లేదా ఒక ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ అనే పాయింట్లో ఉన్నారా లేదా అనేది మనం మాట్లాడాలి ఉన్నారు అది ప్రూవ్ చేయగలరు నెక్స్ట్ ఇక్కడ మేజర్గా మాట్లాడాల్సిన మూడు పాయింట్స్ ఒకటి తనకి సంబంధించిన ఒక బ్లూ ఫిల్మే వాటి దగ్గర బ్లాక్ మెయిలింగ్లో ఉంది అతి అయితే ఖచ్చితంగా తన ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి ముందు ఆ ఎవిడెన్స్ని డిలీట్ చేయించడానికి చూడాలి ఎవడు అసలు ఆ వ్యక్తి అనేవాడు ఒక మత్తులో ఉన్న అమ్మాయిని ఇలా చేసాడంటే ఆ వీడియో అంటూ ఉంటే ఆ పాయింటే నిజమైతే ఖచ్చితంగా ఆ వ్యక్తిని కూడా ఇన్వాల్వ్ చేసి కేసు ప్రొసీడింగ్స్ నడిపించడానికి అవకాశం ఉంటుంది అది రేప్ కేసు ఏంటంటే చాలా సివియర్ కేసు అదే నిజమైతే అటువంటి వీడియో అంటూ తన దగ్గర ఉంటే అది ఇప్పుడు ప్రైవేట్ కంప్లైంట్ ఖచ్చితంగా వేసుకోమనే చెప్తాను నేనైతే ఇక నెక్స్ట్ చీట్ చేశాడు ఇవన్నీ ఇవన్నీ ఆల్రెడీ ప్రైవేట్ కంప్లైంట్లో కామన్గానే వస్తాయి మరి ఎందుకు ఫైట్ చేస్తుంది అంత క్రూయాలిటీని ఫస్ట్ హాఫ్లో అంత అనుభవించేసి ఇప్పుడు ఇంత ధైర్యంగా ప్రతి పోలీస్ స్టేషన్కి వెళ్ళగలుగుతుంది వెళ్ళి మాట్లాడగలుగుతుంది పాయింట్అవుట్ చేస్తుంది వాళ్ళ అత్త ఇంటికి వెళ్ళి వాళ్ళ కాలర్ పట్టుకుని మాట్లాడి ఎవిడెన్స్లు గ్యాదర్ చేసింది ఆఫీసులకి వెళ్ళి ఎవిడెన్స్లు గ్యాదర్ చేసిన ఇంత ఉన్న అమ్మాయి ఇదే పార్ట్ ఫస్ట్ హాఫ్లో ఏం చేసింది అనే క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది ఈరోజు నేను నేను మాట్లాడుతున్నాను అంటే క్రాస్ ఎగ్జామినేషన్ ఫీజులు తీసుకున్న అడ్వకేట్ ఏ రేంజ్లో క్రాస్ చేస్తాడు సో ఆ రేంజ్లో తను ప్రిపేర్ అయిపోయి ఉండాలి లీగల్గా తను ప్రొసీడ్ అవ్వాలి అనుకుంటే సో ఇవన్నీ ఇలా నడుస్తూ ఉండగా తనకి సైకలాజికల్ ప్రాబ్లం ఉంటే లేకపోయినా కానీ ఉంది అని హైలైట్ చేయడానికి కూడా కొంత అవకాశం ఉంటుంది ఎందుకంటే తను ఫస్ట్ హాఫ్ చెప్తున్న వేటికి తన సెకండ్ హాఫ్లో చేసిన ధైర్యానికి సెట్ కావట్ల ఇంత క్రూయల్ని ఆయిల్ పోసినప్పుడు ఏం చేశానన్నా బయటికి వెళ్ళి నువ్వు ఇది చేయాలంటే చెప్పాల ఆయిల్ వేసినాక హాస్పిటల్కి వెళ్ళిన దానివి ఏదో అభాషన్ చేయించడానికి తీసుకెళ్ళినప్పుడు ఏ డాక్టరు కూడా ఇవి ఏంటి అని అడగకుండా ఉండరు ఇన్ కేసు అడిగినా అడగకపోయినా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు దాన్ని తగ్గట్లు సో అన్ అప్పుడన్నా తను ప్రొటెక్షన్ తీసుకోవచ్చు అప్పటికీ న్యూడ్ వీడియోలు ఇట్లాంటివి అయితే ఏమీ లేవు కదా అది సివియర్ విషయం అది అటెంప్ట్ మర్డర్ కింద తన కన్సిడర్ చేస్తున్నప్పుడు అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు ఇప్పుడు పెడతాను అంటే వీక్ పాయింట్స్ పెట్టడానికి ఏముంది ఎవరం ఎప్పుడైనా పెడతాం క్రిమినల్ కేసులు ఎప్పుడు కూడా ఇమీడియట్ రియాక్షన్ ఉండాలి అనేది అన్నిసార్లు అందుకు చెప్తున్నా ఇప్పుడో ఆర్చుకొని తీర్చుకొని వెళ్తామంటే దాని ఎవిడెన్స్లన్నీ కొలాప్స్ అయిపోతే మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉంది రివర్స్ అవుతాయి కూడా ఎవిడెన్స్లు కొన్ని క్రిమినల్ ఎప్పుడు క్రైమ్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా క్రిమినల్ ప్రొసీడింగ్స్లో ఇమ్మీడియట్గా కేసులు ఫైల్ చేసేలాగానే ఉండాలి సో నెక్స్ట్ తను మాట్లాడితే మత్తు స్లీపింగ్ పిల్స్ వేసుకున్నానండి అడిగి ఆ తర్వాత ఎవరో వ్యక్తి వచ్చారు అనేది అది చాలా సివియర్ ఎలిగేషను నిజంగా అట్లాంటి వ్యక్తి ఒకటి ఉండి అలాంటి ఇన్సిడెంటే జరిగితే అసలు ఆ వీడియో అంటూ అతను బయట పెడితే వాడికి సినిమానే అలాంటి భూ ప్రపోజలు ఎప్పటికీ చేయడు ఎందుకంటే ఇప్పుడు మనకున్న టెక్నాలజీకి వాడు ఎక్కడి నుంచి ఏ సాఫ్ట్వేర్ నుంచి పెట్టినా కూడా ఆ వీడియో అంటూ బయటకు వస్తే ఖచ్చితంగా వాడి జీవితం సర్వనాశనం అయినట్టు ఇక మూడు ఆప్షన్ వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఏమో వాళ్ళ వైఫ్ అతని మీద ఎటువంటి కేసులు వేయకుండా ఈవిడ ఒక ఉంది అని తెలిసినాక సైలెంట్గా ఉంది అంటున్నారు అది ఎంతవరకు నిజమో ప్రూవ్ చేయాలి ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు భూప్రపంచంలో ఏ వైఫ్ కూడా వాడు ఇంకో పెళ్ళి చేసుకుంటానంటే ఊరుకోదు ఖచ్చితంగా వచ్చి చీల్చే చెండ ఆడుతుంది ఆ అమ్మాయి ఏమీ చేయాల ఎందుకు చేయలేదు అనేది కూడా తన కొంత ఎవిడెన్స్ గ్యాదర్ చేయాలి ఎందుకంటే ఈవిడ గోల్డ్ అంతా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చాడా అలా ఇచ్చినా కూడా స్త్రీ అనేవాళ్ళు యాక్సెప్ట్ చేయరు ఆడో పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఆ అమ్మాయిల దగ్గర డబ్బులు తెస్తుంటే తినే ముష్టిపోకమా కాదుగా సో ఆ పొజిషన్లో ఆవిడికి మేబీ అప్పుడే తెలిసినన్నా ఉండాలి లేదా తను ఏమంటుంది నేను ఫోన్ మాట్లాడానండి అని అది ప్రూవ్ చేయగలిగితే ఆవిడ క్యారెక్టర్ కూడా పడిపోద్ది సో తను మాట్లాడుతున్న వాటికి నాకు తెలిసే హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్లు ఏమీ లేవు ఒక కాలిన విషయం తప్ప అవి పట్టుకొని మిగతాయన్నీ కవర్ చేస్తామంటే కుదరదు నిజంగా తను చెప్పిన వాటికి ఆ వీడియో ఒకటి వీళ్ళ వైఫ్తో మాట్లాడింది ఒకటి అత్తగారు ఇళ్లలో ఉండి ఆ మామ అనే క్యారెక్టర్ ఎవడైతే సంబంధం తీసుకొచ్చాడో ఇవన్నీ తను ప్రాపర్గా ప్రూవ్ చేయగలిగితే చాలా స్ట్రాంగ్ అండి ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి వాడిని బయటికి రాకుండా అయితే చేయొచ్చు ఆవిడ సో ఇప్పుడు తనతో మాట్లాడదాం మేడం ఇప్పుడు విన్నారు కదమ్మా మీ కేసు చాలా స్ట్రాంగ్ కేసు అండి ఈ ఎవిడెన్స్లు మీరు గ్యాదర్ చేసుకొని ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తే అమ్మా మీరు ఎవరిళ్ళకే వెళ్ళవసరలా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రతిసారి నాకు న్యాయం చేయండి అని అడగాల్సిన అవసరం లేదు నాన్న కాకపోతే ఏంటంటే ఈ కొంత ఎవిడెన్స్ మీరు గ్యాదర్ చేసుకొని ఇప్పుడు మీరు సెకండ్ హాఫ్లో తెచ్చుకున్న ధైర్యం ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మీరు కంటిన్యూ చేయగలిగితే ఇలాంటి చీటర్స్ని నీ జీవితాన్ని నీ శరీరాన్ని వాడుకొని ఇంత దారుణంగా టూ ఇయర్స్లో నిన్ను సర్వనాశనం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా నువ్వు జీవితకాలం జైళ్ళ చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పడానికి అవకాశం ఉంది నువ్వు ఇందాక అన్నావు మరి గా వాళ్ళని అరెస్ట్ చేయలేదండి అని అందుకు నేను ఇంతసేపు డిస్కషన్ పెట్టాల్సి వచ్చిందమ్మా క్రిమినల్ కేసులు ఎప్పుడూ కూడా గా మీరు ఫైల్ చేసి ఉంటే కనుక వాళ్ళని అరెస్ట్ చేసేవాళ్ళు మీరు ఆల్రెడీ ఆ కష్టాలని యాక్సెప్ట్ చేసేసి కంటిన్యూ అయ్యారు ఫైనల్ గా డెసిషన్ తీసుకొని ఇప్పుడు అన్నీ వాళ్ళని అరెస్ట్ చేయలేదండి అంటే ఫ్యామిలీ మ్యాటర్స్ లో అరెస్ట్లు ఉండవమ్మా కానీ మీరు చెప్పిన గ్రౌండ్ లో ఇమీడియట్ గా మీరు ఆ రోజు ఆయిల్ పడిన రోజు లేకపోతే అతను వీడియోని బ్లాక్మెయిల్ చేసిన రోజు మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుంటే అది సివియర్ గా అరెస్టులకి సంబంధించి మాత్రమే ఉండేదమ్మా అరెస్ట్ చేసినాకే మాట్లాడేవాళ్ళు ఇప్పుడు మీరు వేసిన కేసు ఏంటి అంటే బిలో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ అమ్మా అందులో ఆల్రెడీ త్రీ ట్వంటీ ఫోర్ ఏ ఉన్నప్పటికీ కూడా అది స్టేషన్ బెయిల్ కి సంబంధించి అతను అరెస్ట్ చేయడం కుదరదు స్టేషన్ బెయిల్ ఇస్తారు తర్వాత కోర్టులో కేసుకుంటున్నారు కేసు నడుస్తూ ఉంటది ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఈ కేసు కంటిన్యూ అవుతది ఈ కేసు మీకు సాటిస్ఫాక్షన్ గా లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం మీరు ప్రైవేట్ అడ్వకేట్ ని పెట్టుకొని ప్రాపర్ ఎవిడెన్స్ తోటి వాళ్ళందరి మీద కూడా ఎవరు అతను మీ మీ సెకండ్ హస్బెండ్ మీద వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద వాళ్ళ వైఫ్ మీద కూడా ఎందుకంటే అమ్మాయి పోలీస్ స్టేషన్ లో మిమ్మల్ని కొట్టింది కాబట్టి మీరు వాళ్ళందరి మీద కేసు ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుంది తల్లి వింటున్నారా అండి సరేనా కొంచెం దగ్గరలో ఒక అడ్వకేట్ ని కాంటాక్ట్ అయ్యి మీరు ఇదే ధైర్యం తోటి సక్సెస్ఫుల్ గా ఆ ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఫైల్ చేయాలని నేను రిక్వెస్ట్ సరేనా ఆల్ ది బెస్ట్ సో ఈ కేసు కొంత డౌట్ఫుల్ కేసేనండి ఎంత మాట్లాడుకున్నా కూడా ఎందుకంటే అంత క్రుయాలిటీ అనుభవిస్తూ ఏ అమ్మాయి కూడా ఇంత ఉండదు ఇంత సెకండ్ హాఫ్లో చూస్తే నిజంగా అమ్మాయి ధైర్యం చూపించాను ఇంత ధైర్యంలో టెన్ పర్సెంట్ ముందున్న ఇంత క్రుయాలిటీ జరగదు హింసించేసి తాగేసి కక్కేసి చెప్పింది చాలా ఇవి మళ్ళీ మనం రిపీట్ చేయడం వల్ల కొంచెం కష్టంగానే ఉంటాయి అంత క్రుయాలిటీ ఒక పది కేసులకు సంబంధించిన క్రుయాలిటీ అంతా ఆ టూ ఇయర్స్లోనే వన్ ఇయర్లోనే ఆవిడ మీద పడినంత సో వీటికి సంబంధించి కొంచెం ఇంత క్రిమినల్ కేసుల్లో ఎప్పుడన్నా ఎవరైనా ఇంత క్రుయాలిటీ చేస్తే ఖచ్చితంగా ఇమీడియట్గా క్రిమినల్ కంప్లైంట్లు ఫైల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఓకేనండి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ